ప్రెగ్నెన్సీలో వచ్చే హై షుగర్ లెవెల్స్ని gestational diabetes అంటారు. మోస్ట్ కామన్గా మనము థర్డ్ ట్రైమిస్టర్ అంటే last three months of the ప్రెగ్నెన్సీలోని చూస్తూ ఉంటాము. కానీ కొంతమంది విమెన్లో ఇది కొంచెం ముందుగానే వస్తుంది. Even third month ending, fourth fifth మంత్లో కూడా చూసే అవకాశం ఉంటుంది. సో gestational diabetes కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ ఉంటుందో వాళ్ళలో gestational diabetes వచ్చే అవకాశం ఉంటుంది. అలాగనే కాకుండా సౌత్ ఏషియన్ ఎథ్నిసిటీ, మన సౌత్ ఏషియన్ పాపులేషన్ అందరికీ కూడా కొంత gestational diabetes అవకాశాలు ఉన్నాయి. అలాగే వెయిట్ ఎక్కువ ఉన్నారు ముందే, అంటే ప్రెగ్నెన్సీకి ముందే కొంచెం ఓవర్ వెయిట్ are obese ఉన్నారు వాళ్ళు అంటే కనుక gestational diabetes వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ట్విన్ జెస్టేషన్, ప్రెగ్నెన్సీలో కూడా ప్రీవియస్ హిస్టరీ ఏమైనా ఉంటే కనుక నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. కాకపోతే ఈ gestational diabetes ని కొన్ని ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ కూడా ఉన్నాయండి. సో ప్రెగ్నెన్సీ ముందుగానే ప్లాన్ చేసుకునే ముందుగానే వెయిట్ అనేది ఆప్టిమైజ్ చేసుకోవాలి. సో ఆల్రెడీ ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు కొంచెం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నప్పుడు వెయిట్ తగ్గించడము, ప్రాపర్ బ్యాలెన్స్ డైట్ తీసుకొని ఎక్సర్సైజ్ చేసి వాళ్ళు బిఎంఐని తగ్గించుకోవడం ద్వారా నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం ద్వారా ఇలాంటి ప్రాబ్లమ్స్ని ప్రివెంట్ చేయొచ్చు. అలాగే ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో gestational diabetes వచ్చే అవకాశం ఉంది అన్న వాళ్ళకి రిస్క్ క్యాలిక్యులేషన్ చేసి ఆస్పిరిన్ అనే బ్లడ్ థిన్నర్ ముందు నుంచే పెట్టుకోవడం ద్వారా కూడా మనం gestational diabetes prevent చేస్తాము. సో gestational diabetes మనము కనిపెట్టడానికి రెగ్యులర్గా ప్రెగ్నెన్సీలో బ్లడ్ షుగర్ స్క్రీనింగ్ చేస్తూ ఉండాలండి. ఇది హై రిస్క్ ఉన్న వాళ్ళకి థర్డ్ మంత్ ఎండింగ్లోను, లేదంటే మిగతా వాళ్ళకి ఫిఫ్త్ మంత్లోను అట్లా స్క్రీనింగ్ చేస్తూ ఉంటాము. ఒకవేళ మనకి gestational diabetes వచ్చింది అని తెలిసినప్పుడు ప్రెగ్నెన్సీలో మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మనము వాళ్ళలో షుగర్ బ్లడ్ షుగర్ కంట్రోల్ మంచిగా ఉండటానికి సో రెగ్యులర్ షుగర్ మానిటరింగ్తో పాటు బ్యాలెన్స్డ్ డైట్, వాళ్ళకి diabetic diet ఎక్స్ప్లెయిన్ చేయటము, and regular exercise, especially walking or లేదంటే ఏదైనా moderate exercise, especially thirty minutes you know every day అట్లా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో that వాళ్ళకి బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి. సో బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో లేకపోతే మనకి gestational diabetes ద్వారా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఎర్లీ డెలివరీస్ అవ్వటము, లేదంటే బిగ్ బేబీస్ పుట్టడము, మ్యాక్రోజోమియా అనేది ఉంటుంది. బేబీస్ చాలా పెద్దగా పుట్టే అవకాశం ఉంటుంది సరిగా కంట్రోల్ లేకపోవటం వల్ల. ఇంకా వీళ్ళలో కొంత gestational హైపర్ టెన్షన్, బీపీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ వీళ్ళలో ఎక్కువ సిజేరియన్ సెక్షన్ జరిగే అవకాశం కూడా ఉంటుంది. Because baby పెద్దగా ఉండడం వల్ల వాళ్ళకి నార్మల్స్ తగ్గి next instrumental deliveries, caesarean sections ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. సో ఈ gestational diabetes ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ తర్వాత మోస్ట్ ఆఫ్ the times వాళ్ళకి తగ్గిపోతుందండి. అయితే వాళ్ళకి ఫోర్ టు సిక్స్ వీక్స్ తర్వాత వాళ్ళకి మళ్ళీ మనం బ్లడ్ షుగర్స్ మానిటర్ చేసుకోమని చెప్పాలి. అండ్ gestational diabetes వచ్చిన వాళ్ళల్లో కొంత శాతం మందికి ఫ్యూచర్ రిస్క్ ఆఫ్ టైప్ టూ డయాబెటీస్ కూడా ఉంటుంది. సో వాళ్ళు ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవడం మంచిది. Like regular diet and exercise తో వాళ్ళు ప్రివెంట్ చేసుకోవచ్చు, లేదంటే దాన్ని పోస్ట్పోన్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. gestational diabetes ఉన్న మదర్స్ కొంచెం high risk pregnancy అని కన్సిడర్ చేస్తాం కాబట్టి వాళ్ళు ప్రాపర్ గైడెన్స్ తీసుకొని and regular diet and exercise with strict sugar monitoring all through the pregnancy and వాళ్ళకి మెడిసిన్స్ అవసరమైనప్పుడు తీసుకోవటము. సో వాళ్ళు కొంతమంది అపోహ పడుతూ ఉంటారు, షుగర్ మెడిసిన్ తీసుకోవడం వల్ల బేబీకి ఏదైనా షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా మంది ఇట్లా కూడా అడుగుతూ ఉంటారు. అలాంటిది ఏమీ ఉండదండి. బేబీకి ఇన్ఫాక్ట్ షుగర్ కంట్రోల్ రావడం వల్ల, బాగా మంచిగా షుగర్ కంట్రోల్ ఉంటే బేబీకి సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉంటాయి. షుగర్ మెడికేషన్ అవసరం అయితే మనం ఆ మెడికేషన్ మెడిసిన్స్ ద్వారా కానీ, లేదంటే కొంతమందికి ఎక్కువ షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్సులిన్ ద్వారా కానీ ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసి మనము ప్రెగ్నెన్సీలోని కాంప్లికేషన్స్ అన్ని ప్రివెంట్ చేసుకోవడం మంచిది. అండ్ మెడిసిన్ తీసుకోవడం ద్వారా జనరల్గా ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇన్ఫాక్ట్ షుగర్ బాగా కంట్రోల్ అయ్యి వాళ్ళకి ప్రెగ్నెన్సీ అవుట్కమ్స్ బెటర్గా ఉంటాయి. సో మెడిసిన్ తీసుకోవడం అనేది మనము అపోహ పడకుండా మనం ప్రాపర్ కంట్రోల్ చేసుకోవటం ఇంపార్టెంట్.